ఇక దీంతో పాటుగా మరో ప్రధానమైన అంశం ఏడవా, ఇక తాగునీళ్ల కోసం ప్రత్యేకమైన అధికారులు. ఇది ఇది నాకు తెలిసి అసమర్థత అంటే ఇంత దారుణంగా ఉంటుందా నిన్ననే అనిపించింది. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలకు పది మంది ఐఏఎస్ ఆఫీసర్లు రెండు నెలల పాటు అధికారులకు సెలవులు కట్టు అంటూ ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని చెప్తున్నారు. ఒరే నాయన, ఇప్పుడు మన ఇంట్లో వాటర్ can ఉంటుంది, లేకపోతే మన ఇంట్లో నీళ్ళు వస్తూ ఉంటాయి, వాటర్ ట్యాంక్లో నీళ్ళు కానీ నీళ్ళు అయిపోతున్నాయి, ఎట్లున్నాయి, తాగడానికి నీళ్ళు ఇవాళ సరిపోతాయా, రేపు ఎట్లా అనేది ముందు సూపు అంటారు దాన్ని. మీ ఇళ్ళకు మీ ముసలోళ్ళు ఉంటే అయ్యా రాష్ట్ర మంత్రులు సీఎం గారు మీ బాపమ్మలో నానమ్మలో మీ తాతలో ముత్తాతలో ఉంటే అరుగు మీద కూకొని అడుగుర్రి, ముందు సూపు అంటే ఏంటిదే నాయన, ముందు సూపు వల్ల ఏం జరుగుతుంది, ముందు సూపుతోనే ఏమవుతుంది అయ్యా తాతయ్య అమ్మమ్మ అని అడుగుర్రి. అరే బిడ్డ మన ఇంట్లో కుండు ఉంటే ఆ కుండలో నీళ్ళు అయిపోతున్నారే బిడ్డ, ఇంకో బిందెడు తీసుకురారా అని చెప్తారు. లేకపోతే వాటర్ క్యాన్ల నీళ్ళు ఉంటే నీళ్ళు అయిపోతున్నారా, వాటర్ can ఇంకోటి దేపోరా అని చెప్తారు. కానీ తెలంగాణ ప్రజలు దూపకు ఏంది దాహార్తి కోసం అల్లాడి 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 అల్లాడిపోయిన తర్వాత ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లట ఎట్లున్నదంటే దొంగలు పడ్డం కారణాలు కుక్కలు మొరుగుతాయి చూడు, వీళ్ళ వీళ్ళది కూడా గట్లనే ఉన్నది. ఎప్పుడు ఉండాలి ఈ ముందు సూపు? వీళ్ళు అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? నాలుగు నెలలు పూర్తిగా వస్తాను. ఏం చేసిళ్ళు? ఏం చేయలే, గుండు సున్నా చేసిళ్ళు. మన రైతు బంధు పైసలు దొబ్బి తిన్నారు, దాంతోపాటు కరెన్సీతో మన రైతులను సంపిర్రు. దాంతోపాటు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల పైన చిలక రైతులు చచ్చిళ్ళు, పంటలన్నీ ఎండిపోతున్నాయి, రైతులు అరిగోసపడుతున్నారు, రైతు బంధు ఇవ్వకపోవడంతో పిల్లల చదువులు లేవు, మెగా డిఎస్సికి ఇప్పటి వరకు నోటిఫికేషన్ లేదు, ఉద్యోగ నోటిఫికేషన్ లేదు. ఏమన్నంటే ఎన్నికల కోడు, ఏమన్నంటే ఎన్నికల కోడు. వంద రోజులలో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నెరవేరుస్తాం. వీళ్ళ వీళ్ళ బొంద వీళ్ళ బొంద నెరవేరుస్తారు. అది అయ్యే పనైనా? అలవి కాని హామీలు. ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉందో దానికి మూడు రేట్లు కావాలి ఆ హామీలు నెరవేర్చాలంటే. అడుగుర్రి, లెక్కలు చేసుకోరు, తెలుస్తుంది మీకే. తేమైన అధికారులు అట దొంగలు పడ్డం ఆరు నెలలకి ఇప్పుడా? ఇది ఇదా ఇదా వీళ్ళ పరిపాలన? గింత దారుణమా?